శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న చిన్నపిల్లలు డైవర్స్ గురించి చేసిన దానికి చాలామంది కనెక్ట్ అయ్యి చాలామంది మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఎవరికి మాత్రం ఇష్టం ఉంటుంది పిల్లలు అలా విడిపోతున్నారు చిన్న కారణాల కంటే అని అందరూ కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. అయితే ఈరోజు ఒక విషయం చెప్తున్నానండి. నేను ఇదివరకు రెండేళ్ల క్రితం ఒక వీడియో చేశాను. ఆడవాళ్ళు ఇంటి పనులతోనే ఉండకుండా, అంటే ఫార్టీ దాటిన వాళ్ళు వాళ్ళు ఇంకప్పుడు చివరి వరకు కూడా మీకంటూ మనకంటూ ఒక ప్రపంచం సృష్టించుకుని మనకొచ్చిన యావగేషను కుట్లు అల్లికలో సంగీత సాధన వదిలేస్తే అదో, పెయింటింగో, లేకపోతే మంచి మంచి గ్రంథాలు చదివే అలవాటు ఉంటే అదో, ఏదో ఒకటి మీకంటూ ఒక ప్రపంచం సృష్టించుకోండి. కొంత టైం దాంతో స్పెండ్ చేయండి, మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా ఏదో ఖాళీగా ఉన్నట్టు కాకుండా ఒక గౌరవం మనకంటూ ఒక ఇది ఉంటుంది, మనంతటి వాళ్ళం మనం అని చెప్పి చేశాను. అది చాలా మంది కనెక్ట్ అయ్యారు. ఇప్పటికే ఆ వీడియో చూస్తూనే ఉన్నారు, చాలామందికి నచ్చింది. అలాంటి ఆడవాళ్ళు నాకు చాలా బాధగా ఉందండి. యూట్యూబ్లో రకరకాల ఛానల్స్ ఉంటున్నాయి, రకరకాలుగా మంచిగా చెప్పి వాళ్ళు అందరూ ఉంటున్నారు కొంతమంది. అయితే చాలామంది మరి ఆడవాళ్ళు తెలియక వేస్తున్నారా, కావాలని వేస్తున్నారా, వాళ్ళ వెనకాల ఎవరైనా ఉండి అడిగిస్తున్నారా అని నాకు అనుమానంగా ఉంది. ఎంత చచ్చు ప్రశ్నలు వేస్తున్నారంటే, ఇంట్లోకి రానప్పుడు పూజ చేయొచ్చా? ఏంటండి ఇది ఒక ప్రశ్న అసలు? ఇంట్లోకి రానప్పుడు పూజ ఎలా చేస్తారు అసలు? అసలు అయినా అది ఒకళ్ళని అడిగే విషయమేనా? మీ ఇంటికి ఒక పద్ధతి ఉండదా? మీ తల్లో మీ అత్తగారో, ఆడపిల్లలకు సాధారణంగా పెళ్ళయ్యాక అత్తగారు వాళ్ళు ఏ పద్ధతిని అనుసరిస్తే ఆ పద్ధతే వస్తుంది. లేదు పోనీ తల్లి, మీ తల్లి మీ అత్తగారు వాళ్ళు అలాగే చేసేవారా? మీ పెద్దవాళ్ళని చూస్తూనే పెరిగారు కదా మీరు, ఇంట్లోకి రానప్పుడు పూజలు చేస్తూనే పెరిగారా? ఇదివరకు అయితే దూరంగా ఉండేవారు, కానీ ఇప్పుడు కాలమాన పరిస్థితులు బట్టి గడవక స్నానం చేసేసి ఇంట్లోకి వచ్చి కలిపేసుకుని వంటలు అవి మరి పిల్లలకి అది చేయాలి కదా. ఇదివరకంటే బోల్డు మంది ఉండేవారు ఉమ్మడి కుటుంబంలో, వేరేగా కూర్చుంటే ఇంకోళ్ళు చేసి పెట్టేవారు. ఇప్పుడు అలా కుదరదు కాబట్టి ఉద్యోగాలకు వెళ్ళే ఆడపిల్లలకైతే ఉద్యోగాలకు వెళ్ళకపోయినా ఇంట్లో ఇద్దరు భార్య భర్త పిల్లలు ఉంటే మరి ఎవరు చేస్తారు? భర్త ఉద్యోగానికి వెళ్ళిపోయి పిల్లల్ని స్కూల్కి పంపాలని తల స్నానం చేసి ఇంట్లోకి వచ్చేస్తున్నారు. అంత మాత్రాన్ని పూజ చేసేసుకుంటారా? ఎవరో నేను చూడలేదు ఆ వీడియో, అయిన అయ్యాక కూడా నేను ఇలా పూజ చేశాను అని కూడా పెట్టారట. మతుండి చేస్తున్నారా, మతి లేక చేస్తున్నారా? ఆడవాళ్ళందరినీ మనందరినీ కూడా తెలివి తక్కువ మనుషులు ఇలా మాట్లాడుతున్నారు అని అందరూ హేళనగా మాట్లాడుకోరండి. అది మనకేమన్నా మన ఆడవాళ్ళకి గౌరవమా? ఆ పాటి విషయం మనకి ఇంట్లోకి రానప్పుడు భగవంతుడికి దూరంగా ఉండాలి, ఆ టైంలో మంచిది కాదు అన్న విషయం ఎవరికీ తెలియదా? తెలియక కాదు, తెలిసి అడుగుతున్నారా? ఆ మూడు రోజులు, ఆ నాలుగు రోజులు, నాలుగో రోజు కూడా చెయ్యకూడదు. ఐదో రోజు మార్నీళ్ళు అంటారు. నాలుగో రోజు తలంటుకుని స్నానం చేసేసిన తర్వాత ఐదో రోజు తిరిగి తల స్నానం చేశాక అప్పటి నుంచి పనికొస్తుంది పూజకు కానీ గుడికి వెళ్ళడానికి కానీ దేనికైనాను. ఈ విషయం తెలియకుండా పెరిగారా? నేను నమ్మను. నేనైతే అంత తెలియకుండా అయోమయంగా ఎవరు పెరుగుతారండి? ఇంట్లో పెద్దవాళ్ళని చూడలేదా? అంటే యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది కదా, ఎవరో చెప్పి వాళ్ళు ఉన్నారు కదా అని పిచ్చి ప్రశ్నలు వేసి మనని మనం ఆడవాళ్ళు అలా లోకు అయిపోతారా? ఆడవాళ్ళు ఇదివరకటి కన్నా ముందుకొచ్చి ఉద్యోగాలు చేసి ఎన్నో ఇది సాధించి అలా ఉన్నారు అంటే ఈ వెనకంజ వేసి ఈ పిచ్చి ప్రశ్నలు ఏంటండి? మీ కుటుంబానికంటూ అసలు ఎవరిని ఏమీ అడగకూడదు. ఎందుకంటారా? ద భగవంతుడి విషయంలో మీ నమ్మకం, మీ భక్తే ముఖ్యమైనది. తర్వాత మీ కుటుంబానికి, ప్రతి కుటుంబానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిని అనుసరించడమే ధర్మం. మీ కుటుంబానికి ఏ పద్ధతి అయితే ఉందో ఆ పద్ధతే చెప్తున్నాను కదా. మీ అత్తగారు ముఖ్యంగా, లేదు తల్లి, వీళ్ళిద్దరూ ఏ పద్ధతిని ఫాలో అయ్యారో మీరు అదే పద్ధతిని అవ్వాలి. ఇందులో అసలు ఇంకోళ్ళని ప్రశ్నలు వేసి మగవాళ్ళని కానీ, యూట్యూబ్లో చెప్పే పండితులవు వాళ్ళని మగవాళ్ళని కానీ, లేదా నాకన్నా గొప్పగా చెప్పే వాళ్ళు ఉన్నారు వాళ్ళని కానీ ఎవరిని అడగవలసిన పనే లేదు. మీకు మీకు తెలియదా? మీ ఇంటి పద్ధతి ఏంటో మీకు తెలియదా? అంటే మన ఛానల్ వాళ్ళు ఎవరు అలాంటి వాళ్ళు కాదు, అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరూ లేరు. మిగతా వాళ్ళైనా సరే ఆడవాళ్ళందరికీ నేను చెయ్యెత్తి నమస్కరించి చెప్తున్నానమ్మా, అంత తెలివి తక్కువగా ప్రవర్తించకండి. ఏంటి ఈ ఆడాళ్ళు ఇంత బుర్ర తక్కువగా ఉన్నారా, ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారా అని రకరకాల నోళ్లలో నాని ఇవన్నీ సోషల్ మీడియా, యూట్యూబ్ అన్నది అందరూ చూస్తారు కదా. అందరిలో ఆడవాళ్ళం మనం ఎందుకు అపహాస్యం పాలవ్వాలి? మీకు తెలియదా? ఇంట్లోకి రానప్పుడు ఉత్తప్పుడు చేసినా చేస్తారో తెలియదు కానీ ఆ నాలుగు రోజులు మాత్రం వెళ్ళి చేసేస్తారా దేవుడికి? అసలు ఏమైనా బాగుందా? ఆ ప్రశ్న అడగడానికైనా అసలు ఏమైనా బాగుందా? చెప్పేవాళ్ళకి ఎంత చిరాగ్గా ఉంటుంది. ఈ పాటి తెలియదా, ఈ పాటి బుర్ర లేదా అనిపించదా? ఎందుకు మీరు అలా అనిపించుకుంటారు? ఆడవాళ్ళంటే చాలా తెలివైన వాళ్ళగా ఉండాలండి, అలా తెలివి తక్కువ వాళ్ళగా ఉండకూడదు. ఎందుకంటే ఒకసారి గరికి చాగంటి వారు చెప్పారు, కుటుంబానికి గృహస్థు రాజు వంటి వాడుట, భార్య మంత్రి వంటిదిట స్త్రీ.
రాజుకి అంత తెలివి ఉండదు, రాజ్యపాలన చేస్తాడు, ధైర్య సాహసాలు ఉంటాయి, కానీ తెలివి వేరు. అందుకు మంత్రిని పెట్టుకుంటాడట పక్కన. ఆ మంత్రి, ఆ ప్రధానమంత్రి ఇచ్చే సలహా మేరకు రాజు పరిపాలన సాగిస్తూ ఉంటాడట. అలాగే గృహంలో భర్త రాజు వంటి వాడు, భార్య మంత్రి. అందుకని ఆ భార్య యొక్క సలహాని తప్పకుండా పాటించాలి అని. ఎందుకు అక్కడ అంత విలువ ఇచ్చారు స్త్రీకి? గృహిణి అనే ఒకటి, ఆడవాళ్ళకి తెలివితేటలు ఉంటాయని ఉద్దేశంతోనూ. అంతేగాని తెలివి తక్కువగాను పూజ చేయించా, ఇంట్లోకి రానప్పుడు పూజ చేయించా, మూడో రోజు పూజ చేయించా, మొదటి రోజు చేయించా, స్నానం చేసి వచ్చేసాం కదా, ఏంటండి ఇవన్నీ? మనని మనం ఎందుకు ఇంత లోకు చేసుకోవడం? ఎవ్వరూ అలాంటి పిచ్చి ప్రశ్నలు వేసి అపహాస్యం పాలు అవ్వద్దండి. దయచేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను, తెలివిగా ప్రవర్తించండి. దేవుడి విషయంలో అయినా అంతే, ఎన్ని దీపాలు ఏమిటి అవన్నీ కూడా మీ ఇంట్లో చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిని చూస్తూనే పెరిగి ఉంటారు కదా, లేదా పెళ్ళయిన తర్వాత మీ అత్తవారింట్లో పద్ధతిని చూస్తూనే ఉంటారు కదా, ఆ పద్ధతిని ఫాలో అయిపోండి. అదే అన్నిటికన్నా మన స్వధర్మం, మన పద్ధతి, కుటుంబ పద్ధతి ఏదో దాన్ని ఫాలో అవడం అన్న కన్నా ఉత్తమమైన పద్ధతి ఇంకోటి ఏమీ లేదు. తర్వాత భగవంతుడికి భక్తి ప్రధానమైనది. ఎన్ని దీపాలు పెట్టి అలంకరించారు, వంద దీపాలు పెట్టారా, వెయ్యి దీపాలు పెట్టారా అని ఏమీ చూడడండి. మీరు నిష్కల్మషమైన మనస్సుతో దేవుడి దగ్గర ఒకటి, వీధికి ఇరువైపులా రెండు దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం. ఇది అందరికీ తెలిసినదే. తులసమ్మ దగ్గర ముందు పెట్టాలా, ఇంట్లో దేవుడి దగ్గర ముందు పెట్టాలా, ఎక్కడో ఒకడ భక్తిగా ముందు పెట్టండి దీపం. అన్ని ప్రశ్నలైనా అన్ని అనుమానాలే నేను ఇలా కఠినంగా చెప్పానని ఎవ్వరూ ఏమనుకోవద్దు, కానీ నాకే ఆడవాళ్ళు ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారేంటి, ఇంట్లోకి రానప్పుడు పూజ చేయించా అని అన్నది, అది మీకు మీకే భగవంతుడి విషయంలో మీరంతా ఇదిగా నిస్సిగ్గుగా తెలివి తక్కువగా ప్రశ్న వేస్తున్నారేంటి, నలుగురు నోళ్లలో ఇలా ఆడవాళ్ళు ఇలా అనిపించుకుంటున్నారు అని నాకు సాటి స్త్రీగా చాలా బాధగా ఉందండి. అలా దయచేసి ఎవ్వరూ ఉండొద్దు. ఆడవాళ్ళంటే చక్కగా తెలివితేటలుగా, ధైర్యంగా, మంచి దయ జాలి కలిగిన హృదయంతో ఉండాలండి. వాళ్ళే అసలైన స్త్రీ స్వరూపులు. అందుకని ఎవరు అలాంటి పిచ్చి ప్రశ్నలు వెయ్యొద్దు. ఇంట్లోకి రానప్పుడు పూజ ఎలా చేసుకుంటామండి, చెయ్యకూడదు, అది పద్ధతి కాదు, మన పద్ధతి కాదు, చెయ్యకూడదు అంతే. ఇంకొకటే మాట, వంద మాటలు అనవసరం దీని మీద. నేను చెప్పిన మాటలు ఆవేశంగానూ కఠినంగా అనిపిస్తే క్షమించండి, కానీ అన్నీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం ఇదే. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఉంటాను, అక్కడ మాట్లాడుకుందాం. మీ స్నేహితురాలు విజయ పన్నాల. నేనేం చెప్పినా మన అందరి మంచి కోసమే చెప్తాను, వేరే విధంగా ఎవరిని కించపరచడానికి కాదు, అది భావించాలి. మన ఛానల్ సభ్యులు అలా ఉన్నారని నా ఉద్దేశం కాదు. మొత్తం మీద అందరూ వేసే ప్రశ్నలు చూసి చేసిన వీడియో ఇది.
ఉంటాను మరి.